నాలుగు రోజుల నుంచి కేటీఆర్ కు హరీష్ రావుకు పిచ్చులు లేచి మాట్లాడుతున్నారు. మీరు ఒక్కటి ఆలోచన చేయండి. ఫార్మాసిటీ భూములు తీసుకుంటున్నప్పుడు మరి పది సంవత్సరాలు వాళ్ళతోటి పోరాటం చేసినాం తప్ప ఏ ఒక్క రోజు కూడా అధికారుల మీద కానీ మరి ఆ పార్టీ నాయకుల మీద కూడా చేయి చేసుకున్న దాఖలాలు ఎక్కడ జరగలేదు. ఒక్క రూపాయి అప్పులేని రాష్ట్రంగా ఈ తెలంగాణ ఏర్పడితే ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేసి ఏ కార్పొరేషన్ల చూడు ఎక్కడ చూడు పూర్తిగా పూర్తిగా అప్పుల పాలు చేసిన ఘనత ఈ కేటీఆర్ కేసీఆర్ కు దక్కుతుందని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలుంటే ఏ ఒక్క రోజు కూడా ఆయన కమిషన్ లేకుండా ఏ ఒక్క పని చేయలే. ఇవన్నీ రోజు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సంధి వాళ్ళని నిలదీస్తున్నారన్న భయంతో ఒక తప్పుడు సమాచారంతో ఏదో ఒక వితండవాదం పెట్టుకొని అన్ని అబద్ధాలు చెప్పుకుంటా ఈ రాష్ట్రంలో తిరుగుతున్నారు. నిన్న మొన్న మూసి అభివృద్ధి చేస్తా ఉంటే మరి ఆ రోజు కూడా ఇదే పని చేస్తున్నారు. కేటీఆర్ పోయి మళ్ళీ రోజు వాళ్ళని రెచ్చగొట్టడం, ఇక ఆడేం పప్పులు ఉడకలేవు, నిన్న మొన్న మళ్ళీ ఇంకొకటి కొడంగల్లో ఎత్తుకున్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తుందుక మీరు ప్రతిపక్షంలో ఉన్నది కాబట్టి మీరు ప్రజలకు ఏది అవసరమో అది చేయాల్సిన బాధ్యత ఆపోజిషన్ పార్టీగా ఉండాల్సింది ఉండే. కానీ వీళ్లకు పిచ్చులు లేచి సన్నాసులకు ఇద్దరు బావబొమ్మర్దులకు ఈ రాష్ట్రంలో తిరుగుతున్నారు. అంతేకాకుండా కేటీఆర్ ఈ రోజు ఉదయం ఏదో న్యూస్ లో మాట్లాడుతున్నారు, కలెక్టర్ గారు వచ్చి మాకు ఏం జరగలేదని చెప్పిండు, వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారని. వీళ్ళు కండ్లు కనబడతలేవా? ఇన్ని మరి మీడియా సాక్షిగా కార్ల మీద రాళ్ళు ఎత్తేసారు, కలెక్టర్ ను ఇబ్బంది పెట్టారు అక్కడ. అదేవిధంగా కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీ ఆఫీసర్ ను కొడితే ఆయన ఇప్పుడు కూడా హాస్పిటల్లో ఉన్నాడు. ఇవన్నీ జరుగుతుంటే కలెక్టర్ ఒక పెద్ద మనసుతోటి ఇంకా అరాచకాలు జరగొద్దు ఈ రాష్ట్రంలో అని మనం శాంతించాలని చెప్పిండు తప్ప మా మీద దాడులు జరగలేవని చెప్పలేదు. రోజు అదే పట్టుకొని మాట్లాడుతున్నారు. అక్కడ మాజీ ఎమ్మెల్యే కొడంగల్ మాజీ ఎమ్మెల్యే గారు మొన్ననేమో ఆయన స్టేట్మెంటే ఇచ్చాడు, ఇదంతా కేటీఆర్ చేయించిండని. హరీష్ పోయి నిన్న జైల్లో కూర్చొని ఒక లెటర్ రాపిచ్చి నేను చేపియలేదని చెప్తున్నాడు. ఈ బుద్ధి లేని లెక్కలు ఒక మంత్రులు పది సంవత్సరాలు మంత్రులుగా చేసిన వాళ్ళు కూడా ఇలాంటి పనులు చేస్తుంటే మరి రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. ఇంకనైనా మీరు బుద్ధి మార్చుకొని ఈ రాష్ట్రానికి చేసిన అన్యాయానికి మీరు తప్పు ఒప్పుకొని ముక్కు నాలక రాసి ఊరుకుండండి. చాతనైతే ప్రజా సమస్యలు, ప్రజలకు అవసరం వచ్చే సమస్యలు లేవనెత్తండి తప్ప ఇలాంటి దొడ్డిదారిన అరాచకాలు చేయడము, అధికారుల మీద దాడులు చేయడము మానుకోకపోతే ప్రజలే తగిన బుద్ధి చెప్తారని సందర్భంగా మనవి చేస్తున్నాం.